ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠ మాసం జూన్ నెలలో ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? ధనస్సు రాశి వారికి గురుడు అధిపతి, షష్టమాధిపత్యం. షష్టమాధిపతి షష్టమందు ఉన్నాడు. షష్టమాధిపతి షష్టమందు ఉన్నాడు. తృతీయాధిపతి శని తృతీయ మందు ఉన్నాడు. చతుర్థ మందు రాహు ఉన్నాడు. చతుర్థ అంటే వాళ్ళకి గృహ నిర్మాణ కార్యక్రమాలు ఏవేదైనా ఉన్నా పెండింగ్ వ్యవహారాలన్నీ కూడా కొన్ని ఆటంకాలుగా ఉంటాయి. భూ సంబంధ వ్యవహార శైలిలో కూడా కొన్ని మనకి లాభదాయకంగా ఉన్నట్టుగా ఉంటుంది, కానీ అది పూర్తిగా లాభంగా మనకి సూచన లేదు. అది నష్టమే కనపడుతుంది, లాభదాయకంగా లేదు. అయితే విద్యార్థులకి మంచి మార్కులతో పాస్ అయ్యారు, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంది. ఇంజనీరింగ్ విద్య అభ్యసించే వాళ్ళు కూడా మంచి అభివృద్ధిలోకి వెళ్తున్నారు. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి. ఇది ఒకటి బాగా కనబడండి. ఈ ధనుసు రాశి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కడికైనా విదేశాలు తొందరగా వెళ్ళిపోతారు, మంచి అవకాశాలు వచ్చేస్తాయి వాళ్ళకి. ప్రయత్నం చేస్తే మాది చాలు, పెద్దగా ఫోర్స్ అక్కర్లేదు వాళ్ళకి. వాళ్ళకి ప్లేస్మెంట్ దొరికితే ఉద్యోగంలో మాకు తిరగలేదు. ఉద్యోగ నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే మాత్రం చాలా బేష్గా ముందుకు వెళ్తారు, దానిలో ఎటువంటి డోకా లేదు. ఇలా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, మంచి మంచి ప్రావీణ్యం పొందినటువంటి టెక్నీషియన్స్ ఉన్నారు. ఏదైనా ధనస్సు రాశి సామాన్యమైన రాశి కాదు. వాళ్ళు గురి చూసి ఏదైనా సరే షూట్ చేస్తారు. ఎటువంటి గురి చూస్తారంటే ఈ గోల్ నేను పొందాలి. అలాగే కష్టపడతారు. కష్టపడిన దాన్ని ఫలితం ఆశించినంత సుఫలితాలు చోటు చేసుకుంటున్నాయి. అవివాహితులకి వివాహ సంబంధాలు కుదరక కొంతమంది బాధపడ్డారు. వాళ్ళకి ఆగస్టు నెల నుంచి ఒక శుభపరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పచ్చు. ఈ ధనస్సు రాశిలో ఉన్నటువంటి వాళ్ళు మొదటి వరకు చాలా కష్టాలు పడ్డారండి. పైకి చెప్పుకోలేదు, కానీ ధైర్యంగా ఉన్నటువంటి వాళ్ళ రాశి ఎవరంటే ధనస్సు రాశి. ముందుకు ఎదురెళ్తారు, కష్టానికి ఎదురెళ్తారు. ఎంత కష్టం ఉన్నా సరే వాళ్ళు పైకి చెప్పుకోరు. కుటుంబ భారాన్నంతా వాళ్ళే మోసే శక్తి వాళ్ళకు ఉంది. రాముడు మనకేం చెప్పాడండి, తను ఎంత కష్టం పడ్డాడు చూపించాడు, తను అనుభవించాడు. అనుభవించినా సరే తను ద తన ధర్మాన్ని తను పాటించుకుంటూ పోయాడు. ఇది అంతే. రాంబాణం ఎటువంటిదో రాంబాణం తిరుగుందా? తిరగలేదు. ధనుసు రాశి వారికి ఎదురుడదు. వాళ్ళు అంతే.
వాళ్ళకి ఎవరు ఎదురు వెళ్ళలేరు. వాళ్ళు ఎడ్యుకేటెడ్స్, చదువుకున్నటువంటి వ్యక్తులు, మంచి జ్ఞాన సంపన్నులు. మూర్ఖత్వాన్ని వాళ్ళు సహించరు. కానీ ఆ కోపంలో ఆ మూర్ఖత్వం కూడా వచ్చేస్తుంది. ఆ కోపాగ్నిని చల్లార్చుకోవాలి, శాంతి మార్గంలోకి వెళ్ళాలి. దైవ మార్గంలో శాంతి వస్తుంది. వీరు ఎక్కువ పని పని ఒత్తిడి వల్ల, అప్లికేషన్స్ ఎక్కువ ఉండడం వల్ల, శ్రమలు పడడం వల్ల వాళ్ళ కోపానికి గురి కాకండి. ఉద్రేకం పనికిరాదు. ఉద్రేకంలో ఏం చేస్తారో మీకు తెలియదు. అటువంటి కోపం వచ్చేస్తుంది ధనస్సు రాశి వారికి. ధనస్సు రాశి వారు శాంతియుతంగా, ధర్మబద్ధంగా, ఆలోచన పరంగా మీరు ఏది ఆలోచించినా క్రమీకరంగా మీకు అన్ని సుఫలితాలే ఉన్నాయి. కష్టాన్ని దాటే శక్తి ఉంది. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అన్ని సుఫలితాలు ఆశిద్దాం. శివారాధన చేయండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.